భరణి నక్షత్రం మొదటి పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో భరణి నక్షత్రం ఒకటి. భరణి నక్షత్రం మొదటి పాదం కలవారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, భరణి నక్షత్రం మొదటి పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లో రెండవ నక్షత్రమైన భరణి నక్షత్రం మొదటి పాదం వారిది సింహరాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా భరణి నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి పేరు లీ అక్షరంతో మొదలవుతుంది. భరణి నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో ఉంటుంది కాబట్టి సింహరాశికి అధిపతి సూర్యుడు, నక్షత్ర అధిపతి శుక్రుడు, అధిదేవత యముడు. వీరికి ఆత్మవిశ్వాసం, అతిశయం కలిసి ఉంటాయి. వీరు జన్మించినప్పుడు మొదలు అంతా బాగానే జీవిస్తారు. అయితే వీరికి విద్యపై ఆసక్తి ఉంటుంది. విద్య ఆటంకం లేకుండా సాగిపోతుంది. ప్రభుత్వోద్యోగాల్లో స్థిరపడే అవకాశాలు వీరికి అధికంగా ఉంటాయి. వీరికి సౌందర్య పోషణ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలంకరణ వస్తువులు, ఆభరణాలు, వెండి వస్తువులు సేకరించడం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అందమైన వస్త్రాలను ధరించడం పట్ల వీరు జీవితమంతా ఆసక్తిని కలిగి ఉంటారు. జల సంబంధ వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాల పట్ల ఆసక్తులై ఉంటారు. వీరు బాల కళాకారులుగా రాణించడానికి అవకాశం ఉంది. 40 సంవత్సరాల వరకు సాఫీగా సాగిన జీవితంలో ఆ తర్వాత రాహుదశ కారణంగా 18 సంవత్సరాలు కొన్ని ఒడిదుడుకులకు ఎదురవుతారు. రాహుదశ అనుకూలిస్తే విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ ఉద్యోగ విరమణ అనంతరం జీవితం సౌఖ్యంగా సాగుతుంది. అంటే వృద్ధాప్యం మంచిగానే గడుస్తుంది. వీరికి ధర్మం పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకరణ వస్తువులు, ఆభరణాలు, వెండి వస్తువులు, జల సంబంధిత వృత్తులు, వ్యాపారం, ఉద్యోగం వీరికి అనుకూలిస్తాయి. ఒక లక్ష్యం పెట్టుకుని మరీ వీరు వారి టార్గెట్ను రీచ్ అవుతారు. తాము అనుకున్నది నెరవేరే వరకు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా భరిస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు దూసుకుపోతారు. ఏది ఏమైనా వారు అనుకున్న పనిని పూర్తి చేస్తారు. ఎంత పెద్ద కార్యమైనా సరే, అది ఎంత కష్టంతో కూడుకున్నది అన్నా సరే, సాధ్యమైనంత వరకు పట్టు విడవకుండా పోరాడతారు. ఒంటరిగానే పోరాటం చేస్తూ జీవితంలో ముందుకు సాగుతారు. టీం వర్క్ వీరికి పెద్దగా నచ్చదు. ఒంటరిగానే ముందుకు వెళ్లి విజయాలు సాధించుకుంటారు. వీరు పనిచేసేటప్పుడు ప్రశాంతతను కోరుకుంటారు. 10 మందిలో కలిసి పనిచేసినప్పుడు వీరి మైండ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. కాబట్టి ఒక విద్యార్థిగా ఉన్నా, ఒక ఉద్యోగిగా ఉన్నా, ఒక వ్యాపారవేత్తగా ఉన్నా కూడా వీరు ఒంటరిగా ఉండే పని చేయడానికి వారు ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా మీరు విజయాలను కూడా అధికంగా సాధిస్తారు. వీరి పని పూర్తయిన తర్వాత స్నేహితులను, బంధుమిత్రులను కలుస్తారు. సరదాగా మాట్లాడుతూ ఉంటారు. నూతన ప్రణాళికలు రూపొందించడంలో వీరిది అందెవేసిన చేయిగా చెప్పుకోవచ్చు.
వారిలో ఉన్న ప్రతిభను వారే వెలికితీసి మరీ తమ ప్రతిభను చాటుకుంటారు. టాలెంట్తో ముందుకు వెళ్లే జీవితంలో విజయం మీ వెంటే వస్తుంది అన్నది వీరి నమ్మకంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఆచరించేందుకు ఎక్కువగా కృషి చేస్తారు. వీరి గొప్పతనం ఏంటంటే స్పష్టంగా, క్లుప్తంగా చెప్పాలన్న ఉద్దేశంతో ఎదుటి వ్యక్తులకు అరటిపండు వలిచి నోట్లో పెట్టిన విధానంతో విషయాలను వివరిస్తారు. ఇక సాహసాలు కూడా ఎక్కువగా వీరు చేస్తుంటారు. దీనివల్ల జీవితంలో కొంతవరకు ఇబ్బందులు వస్తాయి. పని చేసినా సరే మొత్తం మీద ప్రణాళికాబద్ధంగానే చేస్తారు. అంటే ఇష్టానుసారం చేయకుండా ఒక పని చేయాలని అనుకున్నప్పుడు ఒక పేపర్ పెన్ను తీసుకొని దాని మీద రాసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా పనిని శ్రద్ధగా పూర్తి చేస్తారు. వీరికి లోపల దాచుకునే స్వభావం అంటూ ఏదీ ఉండదు. మనసుకు నచ్చింది చేసేస్తుంటారు. వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతనిస్తారు. ఇతర కుల, మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా 100కి 90 పాళ్లు నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. శిరోవేదన, కీళ్ల నొప్పులు వేధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. పైన అధికారంలో ఉన్నవారు వీరి ధనంతో, ప్రోత్సాహంతోనే ఇతరులను బలవంతులను చేసి చివరకు వీరికే పోటీగా నిలుపుతారు. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంతకాలం మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడం కష్టమని గుర్తించవలసి ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువగా మాట్లాడేందుకు కూడా ఇష్టపడతారు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. వీరు మౌనంగా ఉండేందుకు అస్సలు ఇష్టపడరు. సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని వెచ్చిస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు.
వీరు ప్రజల సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటారు. మంచి హాస్య చతురత ఉంటుంది. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకు ఇష్టపడతారు. వీరి భవిష్యత్తు గురించి బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే విజయం సాధిస్తారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని పొందుతారు. కొంతమంది చాలాసార్లు వారి అహంకారం వల్ల కలత చెందుతారు. తప్పుడు మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. ఈ కారణంగా వీరికి భవిష్యత్తు ఉండదు. అయితే వీరు ప్రజలు ఎంతో దయాగుణం కలిగి ఉంటారు. పని, న్యాయం పట్ల ఇష్టపడతారు. వారి పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. భాగస్వామి పట్ల చాలా ఉదారంగా ఉంటారు. తోబుట్టువులతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చడానికి నిరంతరం కృషి చేస్తారు. వీరి కోరికలు చాలా పెద్దవి. వాటన్నిటిని నెరవేర్చడానికి ఎలాంటి చర్యలు తీసుకోరు. అంతేకాకుండా వారు చాలా దూకుడుగా ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే బాధపడతారు. స్వభావరీత్యా వీరు చాలా మొండితనంగా ఉంటారు. కొన్నిసార్లు వారు చూసింది లేదా మాట్లాడుతున్నదే సరైందిగా భావిస్తారు. ఈ విధంగా చివరి వరకు మొండిగా ఉంటారు. ఆధ్యాత్మిక పనుల్లో మనస్సును నిమగ్నం చేస్తారు. భగవంతుడి పట్ల అంకిత భావంతో ఉంటారు. ఓపెన్ మైండెడ్గా ఉండి సనాతన సూత్రాలను అనుసరిస్తారు. నూతన ప్రయత్నాలు ఆచరించేందుకు ఎక్కువగా కృషి చేస్తారు. వీరి గొప్పతనం ఏంటంటే స్పష్టంగా, క్లుప్తంగా చెప్పాలన్న ఉద్దేశంతో ఎదుటి వ్యక్తులకు అరటిపండు వలిచి నోట్లో పెట్టిన విధానంతో విషయాలను వివరిస్తారు. ఇక సాహసాలు కూడా ఎక్కువగా వీరు చేస్తుంటారు. దీనివల్ల జీవితంలో కొంతవరకు ఇబ్బందులు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.